హాయ్ గైస్, hyderabad నుంచి Arunachalamకి ఎన్ని ట్రైన్స్ ఉన్నాయో వాటి డీటెయిల్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. హైదరాబాద్ నుంచి డైలీ ట్రైన్స్ అయితే ఏం లేవు, బట్ వీక్లీ స్పెషల్ ట్రైన్స్ అయితే నాలుగు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి కాచిగూడ నాగర్కోయిల్ స్పెషల్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven four three five. Every Friday night seven forty ఫైవ్కి కాచిగూడలో స్టార్ట్ అయ్యి next day morning ten forty త్రీకి Arunachalam వెళ్తుంది. Arunachalamని Tiruvannamalai అంటారు. స్టేషన్ కోడ్ వచ్చేసి టీఎన్ఎం. ఈ ట్రైన్ వెళ్ళే రూట్ వచ్చేసి నల్గొండ, గుంటూరు, రేణిగుంట మీదుగా వెళ్తుంది. మధ్యలో చాలా స్టాప్స్ అయితే ఉన్నాయి, బట్ నేను ఈ వీడియోలో టైం లేక కొంచెం స్కిప్ చేస్తున్నాను. సెకండ్ వచ్చేసి కాచిగూడ మదురై స్పెషల్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven one nine one. ఇది మనకు కాచిగూడలో ఎవ్రీ మండే నైట్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వన్ ఫార్టీకి Arunachalam వెళ్తుంది. ఈ ట్రైన్ మనకు మహబూబ్ నగర్, కర్నూలు, అనంతపురం, పాకాల, చిత్తూరు మీదుగా వెళ్తుంది. థర్డ్ది వచ్చేసి చర్లపల్లి విల్లుపురం స్పెషల్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven six zero one. చర్లపల్లిలో every Thursday night seven ఫిఫ్టీకి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్ ఫిఫ్టీకి Arunachalam వెళ్తుంది. ఈ ట్రైన్ వెళ్ళే రూట్ కూడా సేమే, నల్గొండ, గుంటూరు, రేణిగుంట మీదుగా వెళ్తుంది. ఫోర్త్ వచ్చేసి చర్లపల్లి కన్యాకుమారి స్పెషల్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven two three zero. చర్లపల్లిలో every Wednesday night nine ఫిఫ్టీకి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఫార్టీకి Arunachalam వెళ్తుంది. ఈ ట్రైన్ వెళ్ళే రూట్ కూడా సేమే, నల్గొండ, గుంటూరు, రేణిగుంట మీదుగా వెళ్తుంది. మధ్యలో అయితే చాలా స్టాప్స్ ఉన్నాయి, బట్ నేను ఇక్కడ ఈ వీడియోలో అయితే స్కిప్ చేస్తున్నాను. రిటర్న్లో కూడా సేమ్ ఇవే ట్రైన్స్ ఉన్నాయి. అండ్ వాటి నెంబర్స్, టైమింగ్స్ స్క్రీన్ మీద ఇస్తే ఇస్తున్నాను, పాస్ చేసుకుని అయితే చూడండి.